అన్న మీ పేరు?
పేరు జానీ బాషా.
ఎక్కడి నుంచి వచ్చారు?
ఇక్కడేనా విజయవాడ.
రానున్న అసెంబ్లీ ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎన్ని సీట్లు గెలవబోతుంది?
వీళ్ళు one seventy five one seventy five అన్నారు, కానీ అన్నీ రాకపోయినా ఒక వన్ ట్వంటీ నుంచి వన్ థర్టీ సీట్స్తో మళ్ళీ జగన్ గారు సీఎం అవుతారండి.
chandrababu నాయుడు కూడా మేమే గెలుస్తాం అంటుందిగా మరి.
లేదు లేదండి, ఇప్పుడు వాళ్ళు లాస్ట్ టైం మేనిఫెస్టో ఇచ్చారు, అది చేయకుండా మళ్ళీ ఇప్పుడు జగన్ గారు ఏదో సం సంక్షేమ పథకాలు ఇస్తున్నారు అని చెప్పి జనాలు ఇటు ఉన్నారని చెప్పి మళ్ళీ వీళ్ళు అనౌన్స్ చేశారు, కానీ రాదండి. లేదు, వాళ్ళు ఎంత అలర్ట్స్ పెట్టుకున్నా ఒక వన్ ట్వంటీ ఫైవ్ సీట్స్ నుంచి వన్ థర్టీ సీట్స్తో జగన్ గారు సీఎం అవుతారండి డెఫినెట్లీ.
ఆంధ్ర ప్రజలకు పోలవరం ప్రాజెక్టు కావాలంటే సైకిల్ గుర్తుకు, గ్లాస్ గుర్తుకు ఓటేయండి, లేదా జగన్ ఓటేస్తే పోలవరం ప్రాజెక్టు కాదు అని వాళ్ళు చెప్పడం జరిగింది.
లేదు లేదండి, లాస్ట్ టైం ఫైవ్ ఇయర్స్ కన్నా ఈ ఫైవ్ ఇయర్స్లోనే పోలవరం ప్రాజెక్ట్ చాలా స్పీడ్గా వర్క్ జరిగింది. కరోనా రాకపోయి ఉంటే అసలు ఓపెన్ అయిపోయేదండి అది. ఇప్పుడు ఆయన one one and half two years corona పోయింది జగన్ గారికి, అయినా సరే ఈయన సంక్షేమం కానీ డెవలప్మెంట్ కానీ అన్నీ లెవెల్గా చేసుకుని వచ్చారు. ఇంకోటి టీడీపీ పార్టీ వాళ్ళు, నేను నిన్న రెండు మూడు రోజుల కిందట టీవీలో చూశాను, కందిపప్పు ఎంత ఉంది రేటు, నూనె ప్యాకెట్ ఎంత ఉంది రేటు, మా హయాంలో ఎంత ఉందని అంటున్నారు. వాళ్ళు సూపర్ సిక్స్ అని ఒక మేనిఫెస్టో ఇచ్చారు కదా, దాంట్లో నిత్యావసరాల రేట్లు తగ్గిస్తామని చెప్పి ఎందుకు ఇవ్వలేదండి మేనిఫెస్టోలో? జగన్ గారు ఒకరికి అమ్మఒడి ఇస్తేనే శ్రీలంక అయిపోద్ది అన్నారు, వాళ్ళు నలుగురికి ఎలా ఇస్తారండి డబ్బులు? ఏమీ లేదండి, కేవలం జనాల్ని మభ్యపెట్టడానికి అన్నీ చెప్తున్నారు వాళ్ళు, వాళ్ళు ఏమి ఇవ్వరు. ఇప్పుడు ఫ్రీ బస్ అని అన్నారు, ఆల్రెడీ తెలంగాణలో ఫ్రీ బస్ చేస్తుంటే ఆటో డ్రైవర్లు రోడ్డును పడిపోయారు. రేపు chandrababu నాయుడు గారు కేవలం ఎలక్షన్స్ ముందు హామీలు ఇస్తారని ఆ తర్వాత ఏం పట్టించుకోరు. సరే సార్, నేను ఇప్పుడు పక్క వైసీపీని, మీరు టెన్ ఇయర్స్ బ్యాక్ ఉన్న నిత్యావసర రేట్లు పెంచ మేము పెంచామంటున్నారు కాబట్టి ఇండియా మొత్తం ఇదే రేట్లు ఉన్నాయి, కానీ కొంతమంది తెలియక ఏదో ఆంధ్రాలోనే ఉన్నాయి అనుకుంటున్నారు. మీరు రేపు ఎలక్షన్ గెలిస్తే మేము రెండు వేల పద్నాలుగులో మా గవర్నమెంట్లో ఏ అయితే రేట్లు ఉన్నాయో అదే రేట్లు మేము మళ్ళీ ఇస్తామని వాళ్ళు హామీ ఇస్తే నేను వేయడం కాక ఇంకో యాభై మంది నేను ఓటేపిస్తాను. మరి అలా హామీ ఎందుకు ఇవ్వట్లేదండి? ఇండియా రేట్లు ఇండియా మొత్తం ఇదే రేట్లు ఉన్నాయండి. ఇంకోటి పెట్రోల్ డీజిల్ సెంట్రల్ గవర్నమెంట్ పెంచడం మూలంగా ట్రా రవాణా ఛార్జ్ పెరిగితే ఆటోమేటిక్గా ఏ వస్తువుని పెరుగుద్ది రేటు. అది ఎడ్యుకేట్ పర్సన్స్ కూడా తెలుసుకోకుండా గవర్నమెంట్ మీద నెగిటివ్ కామెంట్స్ చేస్తున్నారు. ఇంకోటి మన ఆదాయం పెరిగినప్పుడు ఆటోమేటిక్గా ఇన్కమ్ ఇన్కమ్ పెరిగినప్పుడు రేట్లు కూడా పెరుగుతాయి. ఇప్పుడు నేను ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ నెలకి పదిహేను వందలు జాబ్ చేశాను నేను, ఇప్పుడు నాకు ఎయిటీన్ థౌసండ్ ట్వంటీ థౌసండ్ వస్తుంది. మరి నాకు ఇన్కమ్ పెరిగినప్పుడు అప్పుడున్న రేట్లు ఇప్పుడు ఉండవు ఉండవు కదా అంతుంది.
దినదిన అభివృద్ధి అనేది జరుగుతుంటుంది.
ఇప్పుడు మనకు కాలం ముందుకెళ్ళే కొద్దీ రేట్లు పెరుగుతాయి, అంతేగాని ఇప్పుడు మన ఆదాయం అంతేగాని జగన్ జగన్ గవర్నమెంట్ చేసిన మిస్టేక్ కాదండి అది.
అంతే అంతే. pawan kalyan గారిపై మీ అభిప్రాయం ఏంది?
అసలు అంత నా టాపిక్ అనవసరం అండి, మాట్లాడి కూడా వేస్ట్. నేను అతనికి ఒక స్ట్రాటజీ లేదండి.
ఎందుకు?
టెన్ ఇయర్స్ పెట్టాడు పార్టీ పెట్టి, నూట డెబ్బై ఐదు నియోజకవర్గ కనీసం ఒక యాభై ఎమ్మెల్యే క్యాండిడేట్లు ఏంటి అయ్యేదండి?
సి సి సీఎం నేనే అవుతుంది అంటుండగా. ఆ!
పాతి సీట్లు ముప్పై సీట్లు సీఎం ఎలా అవుతాడు ఆయన?
హ్మ్.
అట్లీస్ట్ ఒక సెవెంటీ ఫైవ్ సీట్స్ అతను క్యాండిడేట్లు ఉన్నారు అది ఆయనకి.
హ్మ్.
ఆయన గ్రౌండ్ లెవెల్ అసలు ఆయన పార్టీకి స్ట్రాంగ్ లేదు.
హ్మ్.
అందుకని పాతికి ముప్పైకి తీసుకొని ఎలాగైనా సరే జగన్ని దించాలని అతను వర్క్ చేస్తున్నాడు తప్పించి నేను సీఎం అవ్వాలని చెప్పి అన్న ఇది అతనికి లేదు.
హ్మ్. హ్మ్.
అది మెయిన్. అసలు అక్కడ అతను మైనస్ జరుగుతుంది అతనికి.
మరి జగన్ దిగుతారా? దిగరా?
ఏం దిగేది?
హ్మ్.
pawan kalyan కాదు, chandrababu నాయుడు కాదు, ఎవరు వచ్చినా సరే మళ్ళీ కూడా జగనే వస్తారండి.
కేఏ పాల్ వచ్చినా కూడానా?
కేపాలు ఇప్పుడు pawan kalyan ఎలా కామెడీయో అతను కొంచెం ఇంకెక్కువ కామెడీలో అంతే అంతే.
ఆ! అంతే అంటారా?
వాళ్ళ దగ్గర సీరియస్ యాక్షన్ మనం కోరుకోవడానికి లేదు.
మళ్ళీ హ్మ్.
అది కాకపోతే last time one fifty one సీట్స్తో జగన్ గారు వచ్చారు కాబట్టి అంత రాకపోయినా ఒక వన్ ట్వంటీ సీట్స్తో మళ్ళీ జగన్ గారు వస్తారు. అది కూడా ఇద్దరు ఇద్దరు కలిశారు కాబట్టి. సింగిల్ సింగిల్గా అయితే అసలు మీరు అన్నట్టు వన్ సెవెంటీ ఫైవ్ ఈజీగా వచ్చేస్తాయి మనకి. బీజేపీ, తెలుగుదేశం, జనసేన పార్టీని ప్రజలు రెండు వేల పద్నాలుగులో నమ్మారు. వాళ్ళు నమ్మింది వాళ్ళు మోసం చేశారు. ఇప్పుడు రెండు వేల పద్నాలుగులో మేము ముగ్గురం మంచోళ్ళం అని చెప్పి వచ్చారు.
హ్మ్.
మళ్ళీ రెండు వేల పంతొమ్మిదిలో విడివిడిగా వచ్చారు. మళ్ళీ ఇప్పుడు ఇరవై కలు కలిసి వస్తున్నారు. అంటే అప్పుడు మంచోళ్ళు అయినప్పుడు మళ్ళీ మధ్యలో ఎందుకు చెడ్డోళ్ళు అయ్యారు, మళ్ళీ ఇప్పుడు ఎందుకు కలిసి వస్తున్నారు?
హ్మ్.
కేవలం జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించడం వాళ్ళకి చేత కాక ముగ్గురు కలిసి వస్తున్నారు. ఈ మూడే కాదు, ఇంకా మూడు పార్టీలు కలిసి వచ్చినా మళ్ళీ జగన్ గారు సీఎం అవుతారు.
అన్న మీ పేరు?
మల్లికార్జున రెడ్డి, మాది పులివెందుల కాన్స్టిట్యున్సీ, ఇక్కడ ఉంటాను విజయవాడలో.
ఏ కాన్స్టిట్యుయెన్సీ? పులివెందుల. రానున్న అసెంబ్లీ ఎన్నికల్లో జగన్ గారు గెలిచే అవకాశాలు ఉన్నాయంటారా మరి?
హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాయి. నూట ముప్పై సీట్ల నుంచి నూట నలభై సీట్ల వరకు గెలిచే అవకాశాలు ఉన్నాయి.
ఎందుకు?
జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఒక్కరికి పథకం ఇచ్చాడు, గ్రామ స్వరాజ్యం తెచ్చాడు, సచివాలయాల ద్వారా గ్రామ స్వరాజ్యం తెచ్చాడు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఆ ఇబ్బందులు పడిన వాళ్ళకే తెలుస్తాయి. ఆఫీసుల చుట్టూ తిరిగి, ఎంఆర్ఓల చుట్టూ తిరిగి పనుల కోసము, పెన్షన్ల కోసము తంబు పడక, ముసలి ముతక ఆఫీసుల చుట్టూ తిరిగి ఒక రోజులో కాక రెండు మూడు సార్లు పోయి వాళ్ళ పిల్లలు తీసుకెళ్లే వాళ్ళు లేక ఆ ఇబ్బంది అనేది పడిన వాళ్ళకే తెలుసు. ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థ ద్వారా ఐదు గంటలకే ఇంటి దగ్గరకు వచ్చి పెన్షన్ ఇస్తున్నారు. అలాగే మనకు రేషన్ కార్డు, ఆధార్ కార్డు ఏదిన్నా ప్రాబ్లము వాలంటీర్ చేయించి మన ఇంటి దగ్గరికి తెచ్చి పెడుతున్నాడు. తర్వాత కోవిడ్ టైంలో వాలంటీర్లు ప్రతి గడప తట్టి ఏ ఇబ్బంది లేకోకుండా మనకు మెడిసిన్ కానీ అన్ని విధాలుగా ఏఎన్ఎంలు అయితేనేమి ప్రతి డిపార్ట్మెంట్ పనిచేసింది. అదే కరోనా టైంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చే పథకాలు ప్రతి పేదవాడికి ఇంట్లో కూర్చొని తినడానికి ఏ ఇబ్బంది లోటు లేకోకుండా, కడుపు కాలకోకుండా, కడుపు నిండా మెతుకులు తిన్నాడు. ఆ పథకాలే లేకపోతే కోవిడ్ టైంలో ఎంతమంది ఆకలి సావులు చచ్చేవాళ్ళు అది అందరికీ తెలుసు, ఆ బాధ పడిన వాళ్ళకి తెలుసు. దాని తర్వాత జగన్మోహన్ రెడ్డి ఫస్ట్ ఒక ఎంపీ ఒక ఎమ్మెల్యే గెలిచినారు. అది ఇది ఎందుకు చెప్తున్నానంటే pawan kalyan అనే గాండు నా కొడుకు అడపాతానికి తొక్కుతా అంటున్నాడు. వానికి ఏముంది, వాడు వార్డు నెంబర్ కూడా కాదు, వాడికి ఆ మాట అనే అర్హత లేదు. దాని గురించి చెప్తున్నా. జగన్మోహన్ రెడ్డి బలం ఏందో ఏంటంటే ఫస్ట్ ఎంపీ ఎమ్మెల్యే ఐదు లక్షల చిల్లర ఎంపీతో గెలిచినాడు, తొంభై వేల తొంభై ఏడు వేల చిల్లర ఎమ్మెల్యే గెలిచింది వాళ్ళ అమ్మ.
దాని తర్వాత అరవై ఏడు సీట్లు ఎమ్మెల్యేలు గెలిచారు రెండోసారి మళ్ళీ. దాని తర్వాత నూట యాభై ఒక్క సీట్లు ఎమ్మెల్యేలు గెలిచినాడు జగన్మోహన్ రెడ్డి. అది జగన్మోహన్ రెడ్డి స్టాండర్డ్. జగన్మోహన్ రెడ్డి ప్రజల్లో తిరుగుబాటు ఉంది, జగన్మోహన్ రెడ్డి గెలిచలేడంటే మరి మీకు పొత్తులు ఎందుకు? ఇప్పుడు బలహీనుని కొట్టడం కోసము నలుగురు అవసరం లేదు కదా, ఎవడైనా పోయి కొట్టచ్చు కదా.
హ్మ్. హ్మ్.
ఆయన బలవంతుడు కాబట్టే మీరు ఇంతమంది పొత్తులు కలుపుకొని నూరా నూరా అని చెప్పి అందరినీ కలుపుకొని యుద్ధానికి దిగాలని ఉండారు.
హ్మ్.
బలవంతుడు తన్నితే ఏడో పడతా తెలు వీళ్ళకి తెలుస్తుంది. ఆయన తన్ను ఆంజనేయ స్వామి తన్నులా ఉంటుంది, అక్కడ పడతారు కొండలు అవతల పడతారు వీళ్ళు. chandrababu అనేవాడు, pawan kalyan pawan kalyan అనేవాడు ఒక యదవనా కొడుకు. వాడికి ఇరవై నాలుగు సీట్లకు వాడు నేను సీఎం అభ్యర్థిని అనుకొని కూలికి పనిచేస్తున్నాడు. chandrababu ఇచ్చే ప్యాకేజీకి పనిచేసే నా కొడుకు అపపాతానికి దొక్కుతాననే శక్తి వాడికి ఉంది. జగన్ అర్హత ఏంది? వీడు వార్డు నెంబర్ కూడా కాదు. ఒక సీఎంను అడపాతానికి దొక్కుతా ఏ జగన్ కూలి నా కొడుకు ఇరవై నాలుగు సీట్లకు పార్టీ నమ్ముకొని నువ్వు జగన్ అడపాతానికి దొక్కే మగవాడివా నువ్వు? నీకు అంత దమ్ము ఉందా?
హ్మ్.
నీకు దమ్ముంటే నూట డెబ్బై స్థానాలు పోటీ చేయి. నీ కాపులు నీ అంటుండారా? ఇప్పుడు chandrababu నాయుడిని సీఎం చేయడం కోసము ప్యాకేజీకి అమ్ముడు పోయినాడని అని చెప్పి అక్కడోళ్ళు అక్కడ హరిరామ జోమయ్య హరిరామ జోగయ్య కొడుకు అయితేనేమి ముద్రగడ కొడుకు వీళ్ళు వెనకడికి వేసినారు. వీడు తాటపోతే మనల్ని అమ్మేస్తాడని.
అవును.
వీడు కువైట్కి దుబాయ్కి అమ్మాయిలను ఎలా అమ్ముతాడు? ఈయన పార్టీని ఆ విధంగా ఈయన క్యాడర్ను జెండాలు మోసిన వాళ్ళు పార్టీలకు అమ్ముకుంటాడు వీడు ప్యాకేజీకి. తెలంగాణలో బీజేపీకి, ఏపీలో వచ్చే వాళ్ళకి తెలుగుదేశానికి అమ్ముకుంటే నా కొడుకు అతపాతానికి దొక్కుతాంటావా? నీకు అంత శక్తి ఉందా? నీ గుద్దలో దమ్ముంటే పోటీ చేయండి నూట డెబ్బై స్థానాల్లో. నీ సీటు నువ్వు రెండు సార్లు పోటీ చేసి గెలచలేని కొజ్జా నా కొడుకు నువ్వు అడపాతానికి దొక్కుతావా? జగన్ స్టాండర్డ్ ఏంది? జగన్కున్న బ్యాక్గ్రౌండ్ ఏంది? ప్రజాబలం ఉంది. పెత్తందారులకు పేదలకు మధ్య జరుగుతున్న యుద్ధంలో పేదల పక్కన అర్జున్లా నిలబడ్డాడు. ఇది ఈయన స్టాండర్డ్. వాడు కూలి నా కొడుకు కట్టప్ప ఎలా ఉంటాడు? సైన్యం దగ్గర పనిచేసే కట్టప్పలు అంటాడు వాడు, అంతే.
మొన్న జగన్ గారిని నాలుగో పెళ్ళాం జ- నువ్వే జగన్ అని అన్నాడు. ఈ విషయం దీన్ని.
నాలుగో పెళ్ళాం జగన్ కొర్జా నా కొడుకు. వాడు అమ్మాయిలకు రాఖీ కట్టి అన్నయ్య అంట. రాఖీ కట్టి నా కొడుకు ఒక సినిమా తీసి దాన్ని లొంగపరుచుకొని రెండు నెలలకు పెళ్లి చేసుకునే నా కొడుకు వాడు కామాంధుడు. వాడు అన్నయ్య అవుతాడా? వాడికి ఎలా పెళ్ళాలి ఇది అయిపోయినారో ఒకదాన్ని బోరు కొడితే దాన్ని తీసేసి ఇంకొకటి సినిమా తీస్తే ఒకటి అందంగా నచ్చితే దాన్ని లొంగపరుచుకొని దాంతో కొన్నాళ్ళు సహజీవనం చేసి మళ్ళీ పెళ్లి చేసుకునేవాడు వాడు అన్నయ్య. వాడు ఆడవాళ్ళని గౌరవిస్తాడు వాడు లేడీస్ను. నాలుగో పిల్ల జగన్ జగన్ సరైన మొగాడు, గుద్దలదంతే వాడు అన్న పడతాడు pawan kalyan గాడు. వాడు చెత్త నా కొడుకు, వానికి నాలుగో పిల్ల అన్నయ్య. ఒరిజినల్ మొగాడు పులివెందుల రెడ్డి వాడు. ఆడ జగన్మోహన్ రెడ్డి పులివెందుల రెడ్డి, ఈయన మాదిరి లంగా నా కొడుకు కాదు. నాలుగో పిల్ల వాడు, ఈయనకి చెక్కితే ఆడుకోపోతాడు వీడు.
హ్మ్. అంటే రాజకీయాల విమర్శలు అనేది కామనే, కానీ ఇప్పుడు ఈ కుటుంబ సభ్యులైనటువంటి సునీత గారు కానీ వైఎస్ షర్మిల గారు కానీ జగన్ని వీడడానికి గల కారణం అంటే ఇప్పుడు ఎఫెక్ట్ ఏమైనా పడే అవకాశాలు ఉన్నాయంటారా? నిన్న ప్రెస్ మీట్లో వారు జగన్ కోటేసి హత్య రాజకీయాలు స్టార్ట్ అవుతాయని చెప్పింది.
అన్న సునీత గారు అనే వ్యక్తి ఆమె ఆస్తులు పోతాయని, వివేకానంద రెడ్డి గారు రెండో భార్యకు ఆస్తులు ఎక్కడ రాస్తాడోనని చెప్పి తన భర్త సునీత గారు వివేకానంద రెడ్డి గారిని హత్య చేపించి అది అవినాష్ రెడ్డి దేవుని లాంటి అవినాష్ రెడ్డి గారి మీద మోపాలనే ఉద్దేశంతో వాళ్ళ మీదకి పడుతుందనే దాన్ని దీన్ని ఇక్కడ తిప్పడం కోసము చేస్తున్న ప్రయత్నం. అవినాష్ రెడ్డి అనే వ్యక్తి తెల్లవారుజామున ఐదు గంటలకు ప్రజా దర్బారు పెడితే రెండు వేల మంది జనాలు ఎప్పటికీ ఉంటారు. ఆయన ఎక్కడున్నా ఆయన పాదం మోపిన చోట ఎక్కడ ఐదు వందల మందికి తగ్గరు. నిత్యము ప్రజల్లో ఉండి ప్రజల కోసం కష్టపడే వ్యక్తి, అంత సౌమ్యుడు ఆయన. ఆయన గురించి మాకు దగ్గరగా మాకు తెలుసు. ఆయనకు ఇట్లా హత్యలు గిత్తలు చేయాల్సిన అవసరం లేదు. ఆయనకు ప్రజాబలం ఉంది. వాళ్ళ ఫ్యామిలీ అంటే అంత ఇది. ఈ సునీత సునీత భర్త సునీత భర్త ప్లాన్తో ఇన్ని జరిగితే వీళ్ళ మీద మోపాలనే ఉద్దేశంతో సునీత సునీత భర్త chandrababu తో బీటెక్ రవితో కలిసి ఆడుతున్న నాటకం. మచ్చలేని మనిషి అవినాష్ రెడ్డి గారు, మచ్చలేని మనిషికి మచ్చ మోపాలనే ఉద్దేశంతో ఇది ఒక రాజకీయ కుట్ర కుట్ర తప్ప అటువంటి వ్యక్తి కాదు అతను. అతన్ని దగ్గరగా చూసిన వ్యక్తులం మేము. అతనికి చాలా మంచి వ్యక్తి. సాయం అని పోతే ఎవరికైనా ఈ అనంతపూర్ జిల్లానో, కడప జిల్లానో, కర్నూలు, విజయనగరం, శ్రీకాకుళం నుంచి వచ్చి ఒక అర్జీ పట్టుకొని అర్జీలు రాసుకొని తన సమస్యను, అన్న నాకు ఈ సమస్య ఉందని అర్జీ ఇచ్చొచ్చే నువ్వు ఏ ప్రాంతం వాడివనే చూడడు. ఏ సంబంధిత అధికారులకు కానీ సంబంధిత నాయకులకు కానీ ఫోన్ చేసి అన్న ఏదో పలానా వ్యక్తికి ఈ పని చేసి పెట్టండి అని చెప్పి వాళ్ళకి చెప్పి తిరిగి రెండో రోజుకో మూడో రోజుకో మళ్ళీ మనకు కాల్ వచ్చింది, ఏదో మల్లికార్జున రెడ్డి నీకు వాళ్ళకి చెప్పాను నువ్వు ఫాలోఅప్ చేసుకొని ఈ పని చేసుకోపని చెప్పి మళ్ళీ రివర్స్ మళ్ళీ అర్జీదారునికి కాల్ వచ్చి వీడు పోయి ఫాలోఅప్ చేసుకొని పని చేసుకుంటాడు. పని జరగకపోతే మళ్ళీ ఏ వారం రెండో వారం మూడో అవినాష్ రెడ్డి గారు ఉన్నారని తెలుసుకొని మళ్ళీ ఆయన దగ్గరకు వచ్చి మళ్ళీ అర్జీ పెట్టుకుంటే అప్పుడు వాళ్ళని గట్టిగా అరిచి నేను పంపి చెప్పి పంపిస్తే ఎందుకు చేయలేదు మీరు అరిసి ఆ పని అయ్యేటట్టు హండ్రెడ్ పర్సెంట్ ప్రయత్నం చేసే వ్యక్తి అవినాష్ రెడ్డి. అవినాష్ రెడ్డి గారు ప్రతి పని చేస్తున్నాడు కాబట్టి ఆయన ఎక్కడున్న జనాలు విపరీతంగా ఉంటారు. మీరు గమనించండి, రాష్ట్రంలో ఏ నాయకుని దగ్గర అంత జనాభా కనిపించరు. ఎందుకంటే అవినాష్ రెడ్డి పనులు చేస్తున్నాడు. ఎవరు పోయినా కూడా ఆయన చెప్తే పని జరుగుతుంది, ఆయన పోతే పని చేస్తాడు ఓపికగా. ఆయన ఐదింటికి ప్రజల్లో ఉంటాడు, ఐదింటికి తెల్లవారుజామున. ఇక్కడ నేను విజయవాడ ఈ ప్రాంతంలో చూస్తున్నా, ఇక్కడ ఎనిమిదికో తొమ్మిదికో ప్రజల్లోకి వస్తారు. కానీ అవినాష్ రెడ్డి అలా కాదు, తెల్లవారున ఐదింటికి ప్రజల్లో ఉంటాడు. జగన్మోహన్ రెడ్డికి అంతే, రాజశేఖర రెడ్డి గారికి అంతే, వైఎస్ కుటుంబానికి ఐదింటికి ప్రజల్లో ఉండే అలవాటు. రాత్రి ఎనిమిదికి రా, పదకొండుకు రా, పన్నెండుకు రా, ఒంటి గంటకు పండుకో, వాళ్ళు మూడున్నరకు లేసేసి ఐదింటికి ప్రజల్లో ఉంటారు. అది వాళ్ళ అలవాటు.
వైఎస్ షర్మిల సొంత సోదరైనటువంటి వైఎస్ షర్మిల గారి ఎఫెక్ట్ ఏమైనా జగన్ గారికి ఉండే అవకాశాలు ఉన్నాయంటారా?
అన్న ఏమిలో నేను పులివెందుల వాసిని. షర్మిల అంటే ఒకప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు రాజశేఖర రెడ్డి మాటలో ఉన్నప్పుడు మాకు అభిమానం ఉండింది. కానీ షర్మిల అనే వ్యక్తి సుని అనిల్ కుమార్ వాళ్ళ భర్త మాటలతో విని ఆమె ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారిని తప్పుదావ పట్టేయడం కోసము ఫైళ్లు తీసుకొచ్చి వాళ్ళకు లాభాలు పొందేటి వాళ్ళ టీంకు లాభాలు పొందే విధంగా
బ్రదర్
చేసుకోవాలనే ఉద్దేశం దీని దగ్గరకు వచ్చే నేను ఇలాంటి అవినీతి పని నేను చేయను, నేను ముప్పై ఏళ్ళు సీఎంగా ఉండాలనుకున్నా, నాన్నగాని తర్వాత నేను నా పూట ఉండాలనేది నా లక్ష్యం. మీరు ఈ విధంగా బంధువర్గంగా మీరు వచ్చి అన్ని అవినీతికి పాల్పడాలంటే కుదరదు. మీరు అలాంటి ఆలోచనలు ఉంటే మానుకోండి, మనం నిజాయితీగా పరిపాలిస్తామనేది చెప్పి ఆయన చేస్తున్నాడు. ఎక్కడనే కానీ కబ్జాలు కానీ భూదందాలు కానీ రౌడీజాలు కానీ ఉద్యోగాలు ఇప్పిస్తామని కానీ ఇంకొకటి ఎక్కడ లాబింగ్లో విజయవాడ ప్రాంతంలో ఎక్కడైనా కానీ పులివెందుల వాళ్ళకి ఎవరైనా వచ్చి లాబింగ్లు చేస్తామని ఎక్కడైనా కనిపెట్టండి. మీరు చూస్తాం, ఒక మీడియా వాళ్ళు కదా పోయి తిరగండి, ఎక్కడే కానీ ఎవడు కనిపిరాడు. ఈ పని చేస్తాం ఆ పని చేస్తాం మేము ఇస్తామని. గతంలో టీడీపీ గవర్నమెంట్లో ఏ లాడ్జీలో చూసినా పది మంది ఉండేవాళ్ళు, టీములు టీములు ఉద్యోగాలు ఇప్పిస్తామని ఇంకొకటి ఇంకొకటి రకరకాల పనులు చేపిస్తామని డబ్బులు తీసుకుంటా. ఈరోజు ఈ లాడ్జీలలో ఎక్కడే కానీ ఎవడే కానీ లాబింగులు చేస్తామనే వాడే కనిపించాడు. అంత నిజాయితీవంతమైన పరిపాలన సాగుతా ఉంది ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి వలన.
తప్పకుండా గెలుస్తారంటారా మరి?
నూటికి రెండు వందల పర్సెంట్ నూట ముప్పై నుంచి నూట నలభై ఐదు సీట్లతో గెలిచే అవకాశాలు ఎన్నో ఉన్నాయి. టైం బాగుంటే నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు కొట్టే ఛాన్సెస్ కూడా ఉన్నాయి.
రైట్, thank you అన్న.